ఇన్స్టాగ్రామ్ ఫేమ్ ఉన్న ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఇలానే చేసి చాలా న్యూసెన్స్ అయితే చేసింది. అయితే ఇది వచ్చేసి సంఘటన జరిగింది. మల్లన్న జాతర అయితే జరుగుతుంది కదా ఇప్పుడు. అయితే మల్లన్న జాతర దగ్గర చాలా మంది భక్తులు అయితే వస్తారు. ఇంక్లూడింగ్ యాదవ్స్ ఎక్కువ మంది వస్తారు. అయితే ఒక ప్లేస్ దగ్గర వీళ్ళు ఎవరైతే హిందూ మోడల్ అనే ఇన్స్టాగ్రామ్ ఫేమ్ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారో వాళ్ళు కూడా అక్కడికి ఆమె వాళ్ళ టీం అయితే మల్లన్న జాతరకి అయితే వెళ్ళింది. వీళ్ళు వీడియో షూట్ చేస్తున్న టైంలో అలానే వీడియో షూట్ అయిపోయినాక రీల్స్ తీస్తున్నారు ఏదైతే రోడ్ మీద. అయితే పక్కకు భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని సాంగ్స్ అయితే దేవుని సాంగ్స్ అయితే పెడుతున్నారు. అయితే ఈ హిందూ మోడల్ పోయి వాళ్ళ దగ్గరికి ఎందుకు ఇలా సాంగ్స్ పెడుతున్నారు, మేము రీల్స్ చేసుకుంటున్నాము, కొద్దిసేపు బంద్ చేయండి అని చెప్పి ఫస్ట్ అయితే రిక్వెస్ట్ చేసిందంట. తర్వాత రిక్వెస్ట్ చేయకుండా చాలా అంటే చాలా పొగరుగా మాట్లాడడంతో వాళ్ళైతే కొద్దిగా నువ్వు ఏంది మీది అది ఇది అని చెప్పి వాళ్ళైతే ఈమె పైకి అయితే వచ్చారని మనకు వచ్చిన న్యూస్. అయితే ఇక్కడ హిందూ మోడల్ చాలా అంటే చాలా మందు తాగి అంటే మద్యం మత్తులో ఉందని చెప్పి మనకు వచ్చిన న్యూస్. అయితే ఈ జాతరలో హిందూ మోడల్ ఎవరైతే తన ఇంట్లో వచ్చిన టీము ఈ గొడవ అయితే చాలా అంటే చాలా పెద్దగా చేసిర్రు. అయితే ఇక్కడ మొత్తం తప్పు ఎవరిదంటే హిందూ మోడల్ అని చెప్పి చాలా మంది అక్కడ ఉన్న వాళ్ళు అయితే అంటున్నారు. మద్యం మత్తులో అంటే ఫుల్గా తాగేసి గొడవ పడ్డదని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు సౌండ్ వాళ్ళు భక్తులు వాళ్ళు ఎలానా పెట్టుకుంటారు, కానీ ఈమె వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు సౌండ్ బంద్ చేయాలి, మేము రీల్స్ చేసుకుంటున్నాం అని పొగరుగా మాట్లాడే ఎంతవరకు న్యాయం అని చెప్పి చాలా మంది అయితే అంటున్నారు.